మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా gurajala లో palnadu జిల్లా YSRCP లీగల్ సెల్ అధ్యక్షులు రోళ్ల మాధవి, మండల అధ్యక్షులు శ్రీ చెల్లా రామిరెడ్డి ఆధ్వర్యంలో కోర్టు ముందు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఏర్పాటు చేయగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వినుకొండ, పెదకూరపాడు YSRCP పార్టీ పరిశీలకులు Y Muralidhar Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయటం చాలా దుర్మార్గమని, దీనివల్ల పేద విద్యార్థులు ఎంతగానో నష్టపోతారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు కర్రా చిన్న కోటేశ్వరరావు, కలకండ ఆంధ్రయ్య, వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన రాష్ట్ర వైఎస్ఆర్సీపీ కార్యదర్శి అంటే నాయకులు, మన వైఎస్ఆర్సీపీ నాయకులు అన్నారావు గారు, గాంధీ గారు, మిగతా న్యాయవాద మిత్రులు, తర్వాత ఆంధ్రయ్య గారికి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మన మన్యం ప్రసాదరావు గారు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఇవాళ కార్యక్రమం ఈ కోటి సంతకాల సేకరణ అంటే ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మనం మన పార్టీ YSRCP పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారు. ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ఈ రోజున
వ్యవస్థాపక అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా ఇవాళ gurajala లీగల్ సెల్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి చేసిన లీగల్ సెల్ అధ్యక్షులు రామిరెడ్డి గారికి, అలాగే కర్రా కోటేశ్వరరావు గారికి, ఎంఎస్ గారికి, అలాగే మాజీ పీపీ నాగిరెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పార్టీ కన్వీనర్ అన్నారావు గారికి, అలాగే మాజీ మార్కెట్ చైర్మన్ ఆంధ్రయ్య గారికి, మున్సిపల్ వైస్ చైర్మన్ మన్నం ప్రసాదరావు గారికి, మైనార్టీ అధ్యక్షులు మన నాగుల మేస్త్రి గారికి, అలాగే వలి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, లాయర్లకు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఆశీర్వాదంతో, భగవంతుడు దయతోటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ఆయన విద్యార్థుల పట్ల కానీ, విద్య పట్ల పట్ల కానీ, అలాగే వైద్యం పట్ల కానీ ఆయన తీసుకున్నటువంటి శ్రద్ధ, ఆయన చేపట్టినటువంటి కార్యక్రమాలు నభూతో నభవిష్యత్ అన్నట్టు ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఉచితంగా విద్యను అందించినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అంతేకాదు, అన్నిటికంటే ముఖ్యంగా ఇవాళ పుట్టిన పిల్లల దగ్గర నుంచి అంగన్వాడీ అంగన్వాడీ టీచర్ల ద్వారా ఆ బిడ్డ పుట్టక ముందు, బిడ్డ పుట్టిన తర్వాత, అలాగే స్కూల్లోకి వచ్చిన దగ్గర నుంచి వాళ్ళు కాలేజీలోకి వెళ్ళిన దాకా, అలాగే కాలేజ్ దగ్గర నుంచి అలాగే మీరు యూనివర్సిటీకి వెళ్ళిన దాకా కూడా ప్రతి పైసా ప్రభుత్వమే బరాయిస్తూ ఖర్చు పెడుతూ ఇవాళ విద్యను అందించేటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోవడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు. ఆ డ్రైవర్లకు కూడా జీతాలు ఇచ్చే పరిస్థితి లేకుండా మరలా రెండు వేల పద్నాలుగు ముందు వన్ నాట్ ఎయిట్లన్నీ కూడా ఏ రకంగా అయితే మూలపడ్డాయో అదే రకంగా ఇప్పుడు కూడా ఆ పరిస్థితిని తీసుకొచ్చేటువంటి పరిస్థితి కూడా ఈ కుటుంబ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఈ పరిస్థితులన్నీ గమనించి ఈ ఈ ఈ కుట్రపూరితమైనటువంటి విధానం, అంటే ప్రజల పట్ల పక్షపాత, పేద ప్రజల పట్ల ముందు పక్షపాతం వహిస్తూ ఈ ఈ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయాలన్నటువంటి ఈ దుర్మార్గమైన ఆలోచనని, ఈ ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం తీసుకోమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించడం, ఇవాళ వాడ వాడల, వీధి వీధిన, అలాగే గ్రామ గ్రామాన ప్రతి మున్సిపాలిటీలో, కార్పొరేషన్లో కావచ్చు, అన్ని చోట్ల కూడా ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ముమ్మరంగా కొనసాగుతూ ఉంది. ప్రజల నుంచి అద్భుతమైనటువంటి స్పందన వస్తూ ఉంది. మీద ఆ దెబ్బ కొట్టేటువంటి ఆలోచన మానుకోవాలని చెప్పి కూడా హితవు పలుకుతూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి అందరూ కూడా సంఘటితంగా జగన్మోహన్ రెడ్డి గారు అడుగులో అడుగు వేస్తూ ఈ పేద ప్రజలకు సంబంధించినటువంటి మెడికల్ కాలేజీల్ని అలాగే హాస్పిటల్స్ని ప్రైవేటీకరణ కాకుండా చేసే దాంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా భాగస్వాములు కావాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. సంతకం పెట్టాను. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వాళ్ళ అమ్మఒడి కార్యక్రమాన్ని అరవై లక్షల మంది విద్యార్థులకి కుదించి ఇరవై ఏడు లక్షల మంది విద్యార్థులకి అమ్మఒడి కార్యక్రమం లేకుండా చేస్తూ మనందరం కూడా చూస్తా ఉన్నాం. అలాగే ఇవాళ వసతి దీవెన కార్యక్రమాన్ని పూర్తిగా ఎత్తేసినటువంటి పరిస్థితి కూడా ఇవాళ మనం గమనిస్తాం. అంతేకాకుండా ఆ నాడు నేడు కింద ఈ మనం ప్రభుత్వ విద్యార్థి కళా కళాశాలల్ని, స్కూల్స్ని బాగు చేసేటువంటి కార్యక్రమం కూడా తుంగలో దొక్కుతున్నటువంటి పరిస్థితి కూడా మనం ఇవాళ గమనిస్తాం. ఇలా చెప్పుకుంటూ పోతే విద్యార్థులకు సంబంధించి అన్నిటికంటే అతి ముఖ్యమైనది ఈ ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమం. ఆ ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమం కూడా ఇవాళ దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టినటువంటి ఘనత కూడా ఈ ఈ chandrababu నాయుడు ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియదు. అంతేకాకుండా వైద్య రంగానికి సంబంధించి ఇవాళ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మన gurajala చూస్తా ఉన్నాం అర్బన్ హెల్త్ సెంటర్. ముఖ్యంగా ఈ అర్బన్ హెల్త్ సెంటర్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వైద్యాధికారులు కావచ్చు, డాక్టర్ గారు కానీ, మిగతా కాంపౌండర్లు కానీ, మిగతా అటువంటి వ్యవస్థ అంతా ఏర్పాటు చేసి పది పడకల అర్బన్ హెల్త్ సెంటర్ ఏర్పాటు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని. అక్కడికి వచ్చేటువంటి పేషెంట్లు అందరూ కూడా ఉచితంగా మెడిసిన్స్ ఇవ్వటం కానీ, అలాగే రక్త పరీక్షలు చేసేటువంటి కార్యక్రమం కానీ, అన్ని రకాల రక్త పరీక్షలు కూడా ఉచితంగా చేసేటువంటి కార్యక్రమం, అలాగే ఇన్పేషెంట్స్ కూడా పది మంది అక్కడ బెడ్డెడ్ హాస్పిటల్ కట్టించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అయితే ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎక్కడికో పోవాల్సిన పని లేదు, మన gurajala లోనే ఈ అర్బన్ హెల్త్ సెంటర్ని కూడా నిర్వీర్యం చేసినటువంటి ఘనత కూడా chandrababu నాయుడు ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ